Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday. హ్యాపీ బర్త్డే వర్ధిని అమ్మ హ్యాపీ బర్త్డే టు యూ మెనీ హ్యాపీ ఆఫ్ డే హ్యాపీ బర్త్డే టు యూ వర్ధిని అమ్మ హ్యాపీ బర్త్డే టు యూ వర్ధిని అమ్మ ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ గ్యూ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ అంటూ మా జీవితాలను మార్చడానికి దివి నుండి భూమికి దిగి వచ్చిన ఓ దేవత

చాలా చాలా ఎగ్జైటింగ్ గా ఫీల్ అవుతున్నాము ఇక్కడ మీరు ఎంతో మందికి సబ్జెక్టు తీసుకొచ్చి ఎంతో జీవితాల్లో వెలుగులు నింపుతూ ఎంతో మందిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మీకు మేమంతా కూడా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము థ్యాంక్ యూ సో మచ్ అమ్మా థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఐ విష్ యూ మెనీ మోర్ హ్యాపీ రీడింగ్స్ ఆఫ్ ద డే అమ్మ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ హ్యాపీ బర్త్ డే సీతక్క ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ గివ్ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ Happy birthday to you. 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 May God bless you. May God bless you. Happy birthday. అమ్మ హ్యాపీ బర్త్డే టు యూ అమ్మ మీరు చాలా చాలా హ్యాపీగా సంతోషంగా ఇలాంటి బర్త్డేస్ ఇంకెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మ మీరు ఆయుర్ ఆయు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంపదలతో చాలా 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 హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నామమ్మ వన్స్ అగైన్ విష్ యూ హ్యాపీడే అమ్మా ఐ లవ్ యూ అమ్మ ఐ లవ్ యూ Yeah this is for you Happy birthday amma Happy birthday to you This <laughs> is for you Happy birthday Happy birthday amma Happy birthday love you so much and love you amma This is for you Yeah this is for you amma love you love you so <laughs> uh, much This is for you love you amma love you Happy birthday Happy birthday థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ ఫర్ దిస్ ఆపర్చునిటీ మాకైతే చాలా ఆనందంగా ఉంది మేము వన్ వీక్ నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నాం అద్భుతంగా ఆనందంగా సూపర్ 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 ప్యూర్ మీరు ఎంతో అద్భుతం థ్యాంక్ యూ అమ్మా లవ్ యూ అమ్మా హ్యాబిట్ హ్యాబిట్ యా దిస్ ఈస్ అమేజింగ్ డే అమ్మా దిస్ ఇస్ ఫర్ యూ అండ్ డెడికేటెడ్ టు యూ ఎ వెరీ హ్యాపీ బర్త్ డే

కో కచిల కల్లాగమాచావమ్మూ ఈ ఆనందాలు సంతోషాలు తెచ్చావమ్మ మాకు మాలోనే ఉందని తెలిపావమ్మా అది మాలోనే ఉందని తెలిపావమ్మా బటర్ఫ్లై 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 ఆ సిగ్నలే గాడని తెలిపావు ఆనందమే ఉందని చెప్పావు ఆ రూపమే ప్రేమని తెలిపావు ఆ ఊహలే గెలుపని చెప్పావమ్మా ఓ హ్యాపీ హ్యాపీ బర్త్డే బేబీ ఓ హ్యాపీ హ్యాపీ బర్త్డే బేబీ ఓ హ్యాపీ హ్యాపీ బర్డే బేబీ ఓ హ్యాపీ హ్యాపీ బర్త్ లవ్ యూ అమ్మ లవ్ యూ లవ్ యూ సో మచ్ లవ్ యూ అమ్మ బ్యూటిఫుల్ మీరు ఇలాగే ఎంతో చాలా చిన్నపిల్లలాగా గర్ల్ లాగా అద్భుతంగా ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయిలాగా మీరు ఇలాగే ఉండాలి అద్భుతంగా ఉండాలి ఎనర్జీతో ఉండాలి ఆ భగవంతుడు మీకు ఇది దిస్ ఈస్ ఫర్ యూ అమ్మ స్మాల్ కేక్ ఫర్ యూ వర్ధిని అమ్మ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ అండ్ ఆ భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ సీతాకో